మార్చి ఎనిమిదవ తేదీన బాహుబలి విలన్ కాలకేయ ప్రధాన పాత్రధారునిగా రౌద్ర రూపాయ సినిమా విడుదల కానుంది. ఈ విడుదల అసలు ఆ సినిమా గురించి మనతో పాటు సినిమా నిర్మాత రావుల రమేష్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఈ సినిమా విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే అండి.
రౌద్ర రూపాయ నమః సినిమా అసలు దాని దాని విశేషాలు ఏంటి?
ప్రధానంగా ANEWS వారికి ఫస్ట్ వందనాలు. ఈ సినిమా గురించి చెప్పాలంటే మేము చాలా స్టోరీలు చూసి చూసి ఈ యొక్క ఈ సినిమానే ఎంచుకోవడం ఎందుకు జరిగిందంటే, ఇందులో ప్రధాన పాత్రుడు ప్రభాకర్ గారు మంచి పాత్ర వేయడం జరిగింది. దీనికి సంబంధించిన మా డైరెక్టర్ కూడా టేకింగ్ చాలా బాగా తీసిండు. ఇటు సినిమా ఇంత మంచిగా వస్తుందని మేము కూడా ఊహించుకోలేదు అసలు. తీసేటప్పుడు సరదా సరదాగా తీసుకున్నాం. దేవుడి దయ వల్ల సినిమా కూడా మంచి డిఐ కానీ దాని పోస్ట్ ప్రొడక్షన్లో ఉండే క్వాలిటీస్ అన్నీ చాలా బాగా వచ్చినాయి. ఈ ఎనిమిది తారీఖు మహాశివరాత్రి రోజు రిలీజ్కు సిద్ధంగా పెట్టినాం. ఈ సినిమాని చూసిన తర్వాత మీరు కానీ ప్రజలు కానీ వాళ్ళే చెప్తారు సినిమా గురించి ప్రత్యేకత.
ఈ సినిమాలో ప్రధాన పాత్రధారులు ఎవరెవరు?
ఈ సినిమాలో ప్రభాకర్, బాహుబలి ప్రభాకర్ ఉన్నారు, తను, తాగుబోతు రమేష్, సూర్య, సోనీ మేడం అని దసరా సినిమాలో చేసింది తను, మిగిలిన క్యారెక్టర్లు అందరినీ మేము కొత్త వాళ్ళని కూడా ఎంట్రీ అంటే వాళ్ళని సెలెక్షన్ చేయడానికే మాకు టూ త్రీ మంత్స్ పట్టింది. సెలెక్షన్ చేసి మరి వాళ్ళ టాలెంట్ ఉన్నది అని వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్నది అని తెలుసుకున్న తర్వాతనే సినిమాలో పెట్టడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఈ సినిమా తీయడానికి మీకు అంటే ఎట్లాంటి ఉద్దేశం మీద మీరు ఈ సినిమాని నిర్మించడం జరిగింది?
అంటే ఇది వరకు మేము రెండు వేల పదమూడులో అహనా ప్రేమంట అని చిత్రం తీసినాం. నేను నా తోటి స్నేహితులు అందరం కలిసి సరదా సరదాగా ఉంటుందని మేము సినిమా తీయడం జరిగింది. అట్టి ఆ సినిమా చూసి చూసిన తర్వాత పదేళ్ళ నుండి నేను ట్రై చేస్తాను, నేను మంచి చిత్రం తీయాలి, మంచి స్టోరీ దొరకబట్టుకోవాలని ఒక ఐదారు సంవత్సరాల నుండి ట్రై చేసి ట్రై చేసి ఈ సినిమా తీయడం జరిగింది. అది మెసిలినప్పుడల్లా ఇక అతను ఏం చేస్తాడు అనేది ఇక మేము చిత్రంలో చూడాల్సిందే.
మొత్తానికి దీంట్లో సాంగ్స్ ఉన్నాయా? అంటే అంటే లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అంటే ఒక సాంగ్ వచ్చి లవ్ స్టోరీ మంచి మెలోడీ సాంగ్, ఒకటేమో సురసుర సాంగ్ అనేది ప్రభాకర్ మీద భారీ అంటే భారీ సెట్ వేసి మూడు రోజులు మన బూత్ బంగ్లా అని హైదరాబాద్లో ఉంటుంది, అందులో భారీ సెట్ వేసి రెండు వందల యాభై రెండు వందల యాభై నెంబర్స్ అంటే బాడీ బిల్డర్స్ కానీ ఆర్టిస్టులు కానీ భారీ బడ్జెట్తోనే తీయడం జరిగింది.
అంటే ప్రధానంగా ఈ చిత్రం ఎక్కడెక్కడ షూటింగ్ జరిగి ఉంటుంది?
ఫస్ట్ వచ్చి మేము గోవాలో చేసినామండి. గోవాలో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అరకు, అరకులో షూటింగ్ అయిపోయిన వాళ్ళు హైదరాబాదు, హైదరాబాద్ చుట్టూ ప్రాంతం షాద్నగర్లో ఫామ్ హౌస్ ఉంటుంది. చాలా అంటే స్విమ్మింగ్ పూల్ కానీ గార్డెన్ కానీ అది చాలా బాగుంటుంది. మనం ఎక్కడో విదేశాల్లో తీసిన ఫీలింగ్ కలుగుతుంది. ఆ టైప్లో ఆలోచించుకొని షాద్నగర్ కానీ Zaheerabad water falls, item song మాత్రం గోవాలో చేయడం జరిగింది. ఐటమ్ సాంగ్ కూడా చాలా బాగున్నది. ఐటమ్ సాంగ్ మన జాన్ అని మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా ఇచ్చిండు.
ఉమ్.
జాన్ వాళ్ళ ఫాదరు మంచి మ్యూజిక్ డైరెక్టరు. తన దగ్గర వీళ్ళు చక్రి, అనూపు వీళ్ళందరూ నేర్చుకున్న వాళ్ళే.
అంటే ఈ సినిమాలో ప్రధానంగా చెప్పుకోదగ్గ పాత్రధారులు ఎవరు ఉంటారు? దీనిలో అసలు దీని కథ ఎలా ఉంటుంది?
ప్రధానంగా చెప్పుకోవాలంటే గబ్బర్ సింగ్ బ్యాచ్తోని చాలా అంటే ఫైటింగ్ మూడు ఫైట్లు ఉన్నాయి. ఆ ఫైటింగ్లల్లో కామెడీ ఉంటుంది. గబ్బర్ సింగ్ బ్యాచ్తో చాలా నవ్వుకుంటాం అన్నట్టు.
పోస్టర్లో చూసినట్లయితే ప్రభాకర్ గారు కొంచెం మీద కూర్చున్నట్టుగా ఒక ఫోటో ఉంటుంది.
అవునవును.
అసలు అది ఏంటి అసలు అర్థం కాదు.
తనకు అది సింక్ ఇట్లా కదిలినప్పుడల్లా తను మర్డర్లు చేస్తూ ఉంటాడు. ఆ కుప్ప కుప్ప తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గరనే దాచుకుంటాడు. అంటే ఓ ఇరవై ముప్పై మందిని మర్డర్లు చేస్తాడు. ఆ సన్నివేశం సినిమాలో చూస్తే బాగుంటుంది నేను చెప్పే కన్నా.
హీరో హీరోయిన్లు ఎవరు ఉండి ఉంటారు దీంట్లో?
హీరో రఘు, వెంకట్, మోహన సిద్ధి, పాయల్ ముఖర్జీ. పాయల్ ముఖర్జీ అంటే ఆమె కలకత్తా అమ్మాయి, మూడు నాలుగు సినిమాలు చేసింది. మోహన సిద్ధి అంటే తమిళ్, అంటే మన హైదరాబాద్ అమ్మాయే కానీ తమిళ్లో రెండు సినిమాలు చేసింది.
ఓకే. అంటే వీళ్ళ వీళ్ళ పాత్ర ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు టెన్షన్ టెన్షన్ వాళ్ళు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఏమవుతుందో అనే టెన్షన్లోనే ఉంటారు వాళ్ళు.
అంటే దీంట్లో కామెడీ ఎలా ఉండబోతుంది?
కామెడీ తాగుబోతు రమేష్ది, గబ్బర్ సింగ్ బ్యాచ్ది ఫైటింగ్లలో కామెడీ ఉంటుంది. తాగుబోతు రమేష్ ఇందులో దొంగ క్యారెక్టర్ వేసిండు. ఆయన దొంగతనానికి వచ్చి ఈ మర్డర్లు అవన్నీ చూసి అంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతాడు. తన కామెడీ కూడా బాగుంటుంది.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో చాలామంది సినిమా వైపు వెళ్తున్నారు. ఎట్లా వస్తారు దీన్ని?
టాలెంట్ ఉన్న వాళ్ళు అందరూ వెళ్ళొచ్చండి. అలా విషయం ఏంటంటే మేము కొత్త వాళ్ళని తీసుకోవడానికి కారణం కూడా అదే. ఇందులో మన సినిమాలో కొత్త వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అంటే కొత్త వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్నట్టే ఆలోచించి కొత్త వాళ్ళని తీసుకోవడం. ఖచ్చితంగా సక్సెస్లో ఉంటారు. వాళ్ళ కొత్త వాళ్ళకు మంచి పాత్రలు ఇచ్చినాం. అంటే ప్రభాకర్ అన్నతోని యాక్టింగ్ చేసుడు అంటే మామూలు విషయం కాదు కదా. తను సీనియరే, తనతో పాటు పోటా పోటీనా జరుగుతాయి ఇవి.
అవును అవును అవును.
అంటే దీంట్లో అంటే ఇప్పుడు ఈ ఈ మీరు రేపు విడుదలకు సిద్ధంగా ఉంది, ట్రైలరు రిలీజ్ చేశారు దాదాపుగా. అసలు ఎట్లాంటి రెస్పాండ్ వచ్చింది పబ్లిక్ నుంచి?
చాలా బాగా వచ్చింది. వన్ డేలో ముప్పై ఐదు వేల మంది చూసిందంటే మాది ఒక పెద్ద సినిమా తరాలనే చూసినట్టు.
ఇప్పుడు దీన్ని రిలీజ్ ఎలా ఎట్లా చేయబోతున్నారు?
రిలీజ్ వచ్చి హైదరాబాద్లో, హైదరా అంటే హైదరాబాదు ఈ చుట్టుపక్కల మన తెలంగాణ, ఆంధ్ర ఈ రెండు భాషలను ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్ర అయితే రిలీజ్ చేస్తున్నాం. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ అన్నిటికీ డబ్బింగ్ నడుస్తాను. అవి కూడా రిలీజ్కు సిద్ధంగా ఉంటాయి.
అంటే చాలామంది తెలంగాణ ప్రాంతం నుంచి ఎప్పుడు లేని విధంగా నిర్మాతల వైపు వెళ్ళడానికి అసలు ముఖ్య ఉద్దేశం ఏమై ఉంటుంది?
అంటే వాస్తవంగా నాకు సినీ ఫీల్డ్ కొద్దిగా టచ్ ఉంది. అందులో మేము ఇంతకుముందు ఒక సినిమా తీసినాం కాబట్టి ఆ అనుభవం నాకుంది. నిర్మాత అంటే ఈ ఈ రేంజ్లో చేయొచ్చు మనం, ఈ బడ్జెట్లో చేయొచ్చు అని ఆలోచనతో పోయినాం. కానీ మేము అనుకున్న దానికన్నా కొద్దిగా బడ్జెట్ ఎక్కువైంది, కానీ సినిమా క్వాలిటీ వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ చిన్న నిర్మాతలకు ప్రభుత్వం ఎలాంటి సదుపాయాలు కానీ ఎలాంటి సహకారం అందిస్తే బాగుంటుంది అనుకుంటాను?
చిన్న నిర్మాతల కంటే ఇప్పుడు మనం చిత్రము కష్టపడి తీస్తామండి. మన దగ్గర ఉన్న బడ్జెట్, మన శ్రాయశక్తుల కష్టపడి ఎంత చేయాలో అంత చేస్తాం సినిమా. దాన్ని కొద్దిగా వాళ్ళు ఇప్పుడు మన దిల్ రాజు గారు కానీ మన గవర్నమెంట్ కానీ కొద్దిగా సహాయం లెక్క, అంటే డబ్బు సహాయం కాకుండా తీసిన సినిమా రిలీజుకు సిద్ధంగా ఒక కొన్ని టాకీస్లు కానీ, లేదంటే సినిమాని ఒక క్వాలిటీ చూసి వేరే వాళ్ళు పెద్ద డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు కదా, వాళ్ళ తరపున మాట్లాడించి రిలీజ్ చేపిస్తే మాకు కొద్దిగా ఈజీగా ఉంటుంది. మేము చిత్రాలు తీయడానికి మేము రెడీగా ఉన్నాం. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలంగాణ, తెలివి ఉన్నోళ్ళు, అంతో ఇంతో స్తోమత ఉన్నోళ్ళు. చిత్రాలు తీస్తాను కానీ దాన్ని బయటికి తీసుకురావడం ఎట్లా అనే అదే ఆలోచనతోనే చాలామంది ముందుకు రావటం లేదు.
అంటే దాన్ని ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తా అంటే చిత్రం మేము తీస్తాం, తీసిన తర్వాత కొద్దిగా కోఆపరేట్ చేసేవాళ్ళు టాకీస్లు, ఫిలిం ఛాంబర్ల ఈ కొత్త చిత్రం వస్తుంది వీళ్ళకి ఒక వంద టాకీస్లు అనే, ఇప్పుడు ఇన్ని టాకీస్లు ఉన్నాయి, ఒక వంద టాకీస్లు ఇచ్చింది అనుకో, సినిమా మంచిగా ఉన్నది అనుకోండి ఆటోమేటిక్గా. మొన్న రీసెంట్గా చూసినాం హనుమాన్ సినిమా, వాళ్ళకి టాకీస్లే దొరకలే, అంత మంచి బ్లాక్ బస్టర్ సినిమాకు. అదృష్టం మంచిగా ఉన్న చిత్రం మంచిగా నడిచింది కాబట్టి టాకీస్లు మెల్లగా మెల్లగా పికప్ అయింది. అట్లనే గవర్నమెంట్ కూడా కొత్త సినిమా వచ్చిందంటే మరీ తీసి పడేయకుండా ఒక వంద టాకీస్లు అప్పచెప్పి మీరు చేసుకోండి, మీకు మంచిగా నడిస్తే రెండు రోజులలో అర్థమవుతుంది కదా, మూడో రోజు మనకు క్లియర్గా అర్థమైపోతుంది.
అవును.
అట్లనే ప్లాన్ చేయడానికి గవర్నమెంట్ కూడా కొత్త చి నిర్మాతలకు కొద్దిగా సపోర్ట్గా ఉంటే సరిపోతుంది అని నా ఆలోచన అంతే.
మీరు రౌద్ర రూపాయ నమః టైటిల్ పెట్టడానికి కారణాలు ఏంటి?
అంటే ఈ సినిమాలో తనది ఏంటంటే రౌద్రం, కోపం ఉంటుంది.
రూపం అన్ని రూపాలు చూపిస్తూ ఉంటాడు. లాస్ట్కి వస్తే సైలెంట్ అయిపోతాడు నమః అన్నట్టు. ఈ సినిమాకు సంబంధించి
దీని దీంట్లో డైరెక్టరు ఎక్కడి అతను?
డైరెక్టర్ వచ్చి తను మంచిర్యాల అతనే, కానీ చిన్నప్పుడే సినిమా మీద ఇంట్రెస్ట్తో కొరియోగ్రాఫర్గా ఒక ఇరవై సంవత్సరాల కిందనే డీ ప్రోగ్రామ్ నుండే స్టార్ట్ అయింది తను. మంచి మంచి హీరోలకు కొరియోగ్రాఫర్ చేసిండు. ఈ మధ్యనే టూ త్రీ ఇయర్స్ నుండి డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉండి డైరెక్షన్ ఆ ఫీల్డ్కి వచ్చిండు. కానీ మాకైతే చాలా బాగా నచ్చింది అతని టేక్ టేకింగ్ it.
అంటే ఇంతకుముందు ఆయన సినిమాలు చేశాడా ఈ డైరెక్టర్?
ఇంతకుముందు రెండు మూడు సినిమాలు చేసిండు కరోనా ముందు. వాళ్ళకి ఏంటంటే కరోనాతోనే ఆగిపోయింది అంతే. ఈ చిత్రం ఒక్కటే తనకు ఇప్పుడు ముందుకు వస్తేనే పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
మీరు రౌద్ర రూపాయ సినిమా విడుదల సందర్భంగా మీరు ప్రేక్షకులకు ఏం చెప్పబోతున్నారు?
ఒక్కటేనండి, చిత్రం అయితే చాలా కష్టపడి తీసినాం. స్టోరీ బాగుంది, హర్రర్ కానీ సస్పెన్స్ థ్రిల్లర్ అన్నీ, కామెడీ, రొమాన్స్, ఈ సినిమాలో కావాల్సిన ఇది లేదు అన్నట్టు లేదు. చిత్రానికి సంబంధించి అన్నీ మేము పెట్టినాం. ఇప్పుడు ప్రజలే ఇక సినిమా చూసి మంచి ఆదరించి తెలంగాణ బిడ్డగా ముందు భవిష్యత్తుగా నేను వెళ్ళాలని ప్రజలందరూ ఆదరించాలని నేను కోరుకుంటున్నాను.
మొత్తానికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సినీ సినిమా ఫీల్డ్లో అంటే యువకులకు ఉద్యోగ అవకాశాలే కాదు, సినిమా రంగంలో కూడా రాణించాలనే ముఖ్య ఉద్దేశంతో సినిమా వైపు అడుగేశానని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా ఈ రౌద్ర రూపాయ నమః సినిమాను ప్రజలందరూ అభిమానులు ఆదరించి ఈ సినిమాను బ్లాక్ బస్టర్ మూవీగా తీసుకెళ్లాలని చెప్పి మనతో పాటు నిర్మాత రావుల రమేష్ తెలిపారు.